విభూది యొక్క ఐశ్వర్యకారక శక్తి గురించి తెలుసుకుందాం. విభూది పవిత్ర భస్మం ఐశ్వర్యానికి చిహ్నంగా భావించబడుతుంది. పాపాలను నశింపజేసే శక్తి కూడా దీనికి ఉంది. చెట్టు కాలినా చివరికి మిగిలేది భస్మమే. అయితే ఏ బూడిద అయినా విభూది కాదు. సాధారణంగా గోమయ భస్మాన్నే విభూదిగా పిలుస్తారు. గోమయ భస్మం ఎలా తయారు చేస్తారు? ఆవు పేడను సేకరించి పిడకలు లేదా ఉండలుగా చేసి ఆరబెడతారు. ఈ పిడకల్లో 16 రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. మాసశివరాత్రి రోజున వేదమంత్రోచ్చారణ మధ్య ధాన్యపు పొట్టు లేదా గడ్డితో పేర్చి కాల్చుతారు. ఈ పద్ధతిని విరజహోమం అంటారు. కాలిన తర్వాత వాటిని తడిపి ఆరబెడతారు. దీన్ని దిమ్మలుగా చేసి విభూది పండ్లుగా భక్తులకు అందజేస్తారు. విభూది యొక్క ప్రయోజనాలు: ఐశ్వర్యం, శ్రేయస్సును కలిగిస్తుంది, పాపాలను నశింపజేస్తుంది, శరీరానికి రక్షణ కల్పిస్తుంది, దుష్టశక్తుల నుండి కాపాడుతుంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. విభూదిని ఎలా ధరించాలి? స్నానం చేసిన తర్వాత నుదురు, భుజాలు, మెడ, చేతులు, పాదాలపై విభూదిని ధరించవచ్చు. శివాలయాలకు వెళ్లేటప్పుడు, పూజలు చేసేటప్పుడు విభూదిని ధరించడం శుభప్రదం. విభూది యొక్క మహత్య. విభూది శివునికి చాలా ప్రీతికరమైనది. శివుని అనుగ్రహం పొందాలనుకునేవారు విభూదిని ధరించడం మంచిది. విభూది ధరించడం వల్ల మనసులోని నెగటివిటీ తగ్గి పాజిటివిటీ పెరుగుతుంది.